అయ్యో యాక్సిడెంట్ అయింది, ఇక్కడ ఊరికి యాక్సిడెంట్ అయింది, వెళ్ళి కాపాడాలి. అయ్యో తాబేలు యాక్సిడెంట్ అయిందా? ఏం బాధపడకు, నేను నిన్ను కాపాడతా, నేను నీకు బ్యాండేజ్ చేస్తా, తగ్గిపోతున్నా. అయితే ఇక్కడనే ఉండు, పొద్దున్న లేచి సముద్రంలో వదిలేస్తా. సరే ఇప్పుడు వెళ్ళు, బాబాయ్. సరే బాయ్ బాయ్. అయ్యో నేను ఒక్కదాన్నే అయిపోయినాను, వర్షం కూడా పడుతుంది. అయ్యో వరదలు వచ్చేటట్టున్నాయి, నన్ను ఎవరన్నా కాపాడితే బాగుండేది. నేను నిన్ను కాపాడుతాను, నేను ఈడనే ఉన్నా. నా భుజం పైన ఎక్కు, మనం బయటకు వెళ్దాం. అమ్మయ్య బయటకు వచ్చేసా, నన్ను కాపాడినందుకు thank you. ఇక నుంచి మనం కలిసే ఉన్నాం.